యేసు ప్రభుని ఈర్ష్యే సిలువకు అప్పచెప్పింది. స్తోత్రం చెప్పండి. ఏమంటే యోసేపు కష్టపడడానికి కారణం ఏంది చెప్పండి? యోసేపుని ఏమండి గుంట్లో పడటానికి కారణం ఏంటి? ఈర్ష్య. అరే మన నాన్న మనకంటే ఈయన ఎక్కువగా చూస్తున్నాడు, మనకేమో మామూలు బట్టలు కొనిపెట్టాడు, మన ఆడికేమో అద్దాల అంగి కొనిపెట్టాడు. ఈర్ష్య. ఇటు చంపేస్తే దరిద్రం పోయిద్ది అని తీసుకెళ్ళి సొంత తమ్ముణ్ణే గుంట్లో పడేశాడు. మొన్న ఈ మధ్య మీరు చూసే ఉన్నారో లేదో, చెల్లెలకి ఒక అరెకరం రాసి ఇచ్చాడని కొడుకే తల్లిదండ్రులు ఇద్దరిని పొలంలో ట్రాక్టర్తో తొక్కి చంపేశాడు. నా బంగారం మయ్య కదూ అంటారే వాళ్ళే, ట్రాక్టర్తో తొక్కి చంపేశాడు. ఎందుకు అంటే చెల్లెలకి అరెకరం రాసి ఇచ్చాడంట. మరి మిగతాది మొత్తం ఏం చేసుకుంటాడు? నెత్తినేసి కొట్టుకుంటాడు. ఈర్ష్య అనేది ఈ రోజున మనుషులు ఎంతగా పనిచేస్తుందంటే ఎంతగా పనిచేస్తుందంటే ఏ విధము చేతైనా సరే ఈయన్ని లాగాల, ఏ విధము చేతైనా సరే రోడ్డు మీద పడేయాలా, ఏ విధము చేతైనా సరే వీడు వీడు చేసే పని ఆపాలా అని మనిషి ఈ రోజున ఈర్ష్య ఈర్ష్య అనే దాంతో తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు. ఈ రోజున ఆత్మీయమైన క్షీణత, ఆత్మీయంగా పడిపోతున్నాడు, ఆర్థికంగా పడిపోతున్నాడు, కుటుంబ పరంగా సమాధానం లేదు. ఏమండి, నిప్పు జేబులు వేసుకున్న పరిస్థితి ఎట్లుంటుంది? బాగా చల్లగా ఉంటుందా? హాయిగా ఉంటుందా? ఈర్ష్య పడేవాడి పరిస్థితి అట్టగే ఉంటుంది. ఈర్ష్యట ఎముకల లోపల గుజ్జును కూడా కుళ్ళిపోయేటట్టు చేసేదంట, ఎముకను కూడా కుళ్ళిపోయేటట్టు చేసేదంట ఈర్ష్య అనేది. సహజంగా ఎముక కుళ్ళిపోదు, నేలలో చాలా సంవత్సరాలు ఉంటుంది ఎముక. అలాంటి ఎముక కూడా కుళ్ళిపోయిద్దట. ఇది ఈర్ష్య దెబ్బకి. ఇతను అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటే పక్కన ఉన్న వాళ్ళు, అరే బాగా నిన్న కాక మొన్న వచ్చాడు మంచిగా ఎదుగుతున్నాడు రా, అరే అతనిలో ఉన్నది మనలో లేనిది ఏంటిది, లోపాన్ని సరి చేసుకోవడం మానేసి ఇతను ఎట్టబడేయాలా, ఈయన్ని ఎట్టగా నాశనం చేయాలా, ఈయన ఏ విధంగా పడేయాలా, ఈయన ఏ విధంగా రాజుగారి దృష్టిలో చెడ్డవాడిని చేయాలా అని వెతకటం మొదలుపెట్టారు కొంతమంది. అరే ఎదుటి వ్యక్తిని వెతుకు, తప్పు లేదు. ఎందుకు వెతకాలి అంటే అతనిలో ఏదైనా మంచి ఉంటే నేర్చుకోవడానికి వెతకాలి, అంతేగాని అతని లోపాలు ఎత్తి చూపెట్టడం నీ వంతు కాదు. స్తోత్రం చెప్పండి. లోపాలు లేనివాడు ఎవడో చెప్పండి, ఒకటి చెప్పండి, నాకు ఏ లోపం లేనివాడు చేయొద్దండి. ప్రపంచం మొత్తంలో లోపాలు ఎత్తి చూపించడం కాదు, లోపాలు చూపిస్తే సరి చేసుకునే మనసు కావాలి. ఫలానా విషయంలో కొంచెం